కానీ టెక్నికల్గా గెలిచింది మాత్రం పత్రికలు వచ్చే గెలుపు, టీవీలలో వచ్చే గెలుపు మాత్రం కేసీఆర్ మద్యం గెలిచింది, కేసీఆర్ డబ్బు గెలిచింది, కేసీఆర్ దౌర్జన్యం గెలిచింది, కేసీఆర్ బెదిరింపులు గెలిచినాయి, కేసీఆర్ అధికార దుర్వినియోగం గెలిచింది తప్ప ఆయన గెలవలే. తెలంగాణ కొత్త రాష్ట్రం, కొత్త ఒరవడి, కొత్త సాంప్రదాయం వస్తుందని చెప్పి భావించారు. మేము ఎమ్మెల్యేలో ఉన్నప్పుడు, సమైక్య రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మేము ఆంధ్ర ఎమ్మెల్యేలను చూసి మేము అనుకునేది, మీ దగ్గర 3 కోట్లు ఖర్చు పెడతారట, 4 కోట్లు ఖర్చు పెడతారట, కానీ మా కోట్ల గురించి తెలియదు మా వాళ్ళకి. మా వాళ్ళు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి సత్తా ఉండదు, అయినా గెలిచి వస్తారని చెప్పి మేము మాట్లాడుకునేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ డబ్బులు, ఈ పైరవీలు, ఈ లంచగొండి తనాలు, ఈ అప్రజాస్వామిక పద్ధతులన్నీ కూడా అంతమైతాయని చెప్పి మేము భావించినాం. కానీ కేసీఆర్ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఏ గొప్ప సాంప్రదాయాన్ని అందిస్తా అని చెప్పిండో దానికి విరుద్ధమైన సాంప్రదాయాన్ని మనకు అందించిండు. అలా మొట్టమొదటి సాంప్రదాయం ప్రజలు అసహించుకునే సాంప్రదాయం, ప్రజాస్వామికవాదులు ఈసరించుకునే సాంప్రదాయం, సొంత పార్టీ నాయకులే బయటికి వెళ్లకుండా వాళ్ళకు వెలగట్టి డబ్బులు ఇచ్చేటువంటి దుర్మార్గ పద్ధతికి ఒడిగట్టిండు కేసీఆర్. నాకు తెలిసి ప్రజాప్రతినిధి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ స్థాయి వరకు ప్రజల ప్రేమను పొందాలని చెప్పి కోరుకుంటారు, ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటారు. కానీ ఇక్కడ గెలిపిస్తే కేసీఆర్ 9.5 సంవత్సర కాలంలో ఏ గ్రామానికి వెళ్ళలేదు, ఏ వర్గ ప్రజలకని కలవలేదు. చివరికి ఫామ్ హౌస్లో వారం వారం 10-10 రోజులు ఇక్కడ ఉన్నప్పటికి కూడా గేట్లు మూసుకున్నాడు తప్ప గేట్లు తెరిచి అయ్యో నాకు ఓట్లేసిన ప్రజానీకంని మంచిగున్నదా చెడ్డగున్నదా కలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఆయన చేయలే.
చరిత్రలో వింటాం మనం, చరిత్రలో రాజు కూడా అప్పుడప్పుడు మారువేషంలో ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేటువంటి సాంప్రదాయం ఉంటుందని చెప్పి మనం విన్నాం. కానీ ఆ రాజు కంటే ఈ రాజు మాత్రం ఆ ప్రయత్నం కూడా చేయలే, అందువల్ల ఆయన ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాడు కాదు కాబట్టి, ప్రజల్ని నమ్ముకున్నవాడు కాదు కాబట్టి, ఆయన సొంత నాయకులను కార్యకర్తలకు వెలగట్టే ప్రయత్నం చేసిండు. నాకు తెలిసి దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇట్లాంటి సాంప్రదాయం లేదు. అలాంటి మూర్ఖపు సాంప్రదాయాన్ని అందించిన వ్యక్తి కేసీఆర్. రెండవది ఇతర పార్టీ. జనరల్గా మనం చూస్తూ ఉంటాం, 30 ఏళ్ళుగా ఉండే వాళ్ళని చూసాం మనం. చచ్చిపోయేంత వరకు కూడా ఆయన సర్పంచ్గా కూడా చూసాం. సార్ రిజర్వేషన్ వచ్చినా పోయింది. అంటే ఒక మన ఊర్లలో ఆయన బీజేపీ శ్రీకాంత్ రెడ్డి, ఈయన కాంగ్రెస్ శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా పిలుచుకునే రోజులు ఉండే. అంటే పార్టీలు ఒకసారి కండువ కప్పుకుంటే, పార్టీలలో ఉంటే ఇతర పార్టీల నాయకుల వైపు ఎవరు చూడకపోయేది. ఆయన బీజేపీలు రావా మన కోటి రాకుండా పోయేది, ఈయన కాంగ్రెస్లు రావా కూడా పోయేది. కానీ ఇక్కడ ఇతర పార్టీల నాయకులకు ఇళ్లలో పోయి నీకు 1 లక్ష రూపాయలు ఇస్తాం, నీకు 5 లక్షల రూపాయలు ఇస్తాం, నీకు 50 లక్షల రూపాయలు ఇస్తాం, నువ్వేమి చేయొద్దు, ఒకటి దాంట్లోనే ఉండు కానీ పని చేయకు, దానినే ఉండు రోజు గొడవ సృష్టించు, దాన్నే ఉండు అక్కడ ఏం జరుగుతుందో మాకు సమాచారం. నేను ఈ విషయాన్ని గజ్వేల్ వీళ్ళ జైనింగ్ సభలో చెప్పిన. ఇవాళ ఇక్కడ ఉమారాణి గారు ఇప్పుడే ఒక మాట చెప్పిండు, ఎందుకు వచ్చినావు ఇక్కడికి, ఏం పని ఉందని చెప్పి వచ్చినావు ఇక్కడికి, నీకు తెలుసా ఇక్కడ ఎవరు ఉంటారో, ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు ఇక్కడ, సపరే పో, 1,00,000 రూపాయలు ఇస్తాం నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పిండట. నాకు తెలిసి అనేక మంది నాయకులకు ఈ ఆఫర్లు వచ్చినాయి, తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. గడ్డి పోసలాగా నీ డబ్బెందుకు రా అని చెప్పి ముఖం మీద కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇతర పార్టీల నాయకులకు వెలగట్టేటువంటి నీచ సంస్కృతిని తెలంగాణకు అందించిన వ్యక్తి కేసీఆర్. మూడోది ఏంటిది? మూడోది ఏమందించిండు? గింత గింత లిక్కరు. జనరల్గా లాస్ట్కు ఓట్లకు ఇక రేపో ఎల్లుండో ఓట్లకు పోయినాడు, ఎక్కడన్నా దావత్ చేసుకుంటే పోలింగ్ బూత్లకు ఇచ్చిన పైసల్ని దావత్ చేసుకున్న సందర్భాలు చూసినా కానీ ఒక్కొక్క బూతుకు 30 పెట్టెలు, బూతుకు 30 పెట్టెలు అంటే దాదాపుగా ఒక్కొక్క మనిషికి ఒక బూతులో 800 ఓట్లుంటే 800 ఓట్లలో 400 ఓట్లే మగవాళ్ళు ఉంటారు. అంటే 400 మందికి 1200 సీసాలు ఇచ్చిందంటే ఇవి మీరు తాగండి, ఆ మత్తులో తూగండి, మాకు ఓటు వేయమని చెప్పేటువంటి పద్ధతి ఇచ్చిన వ్యక్తి కేసీఆర్. ఇది ఎవరైనా కాదంటారా అడగండి. ఏ పత్రిక రాయదు ఈ విషయాన్ని, ఏ టీవీ చూపించదు ఈ విషయాన్ని. ఇలా గజ్వేల్ నియోజకవర్గంలో మద్యం ఏరులై పారింది, మద్యం ఏరులై పారింది. మేము తిరుగుతున్నప్పుడు ఒక గ్రామంలో పోయినా నేను, ఏ గ్రామానికి పోయినా నేను ఏం చెప్పిందో మీరు మళ్ళొకసారి గుర్తు చేసుకోండి, అవన్నీ తూచా తప్పకుండా అమలు జరిగినాయి గజ్వేల్ నియోజకవర్గంలో. ఏమని చెప్పినాం? etela rajender గారి ప్రోగ్రాం ఏ ఊర్లలోకి వస్తాడో ఆ ఊరిలో ఆయన వచ్చే టైంకి ఒక గంట ముందో 2 గంటల ముందో మహిళలందరికీ పైసలు ఇచ్చేసి, అమ్మా ఇవాళ మా పార్టీ నిన్ను మీకు డబ్బు ఇస్తాను, మేము చెప్పినప్పుడు మా ప్రచారం రావాలి, అప్పటిదాకా మీరు ఇళ్ళనే ఉండాలి. అంటే etela rajender గారి మీటింగ్కి మహిళలు రాకూడదు. రెండోది, ఎక్కడ పోయినా అడిగేది ఏమంతా మహిళలే కనపడతాను, కనపడ్డ కాడికి మగవాళ్ళు ఉంటలేరు. ఏంటంటే మగవాళ్ళందరినీ కూడా ప్యాక్ చేసిపోయిండ్రు. ఎక్కడ ప్యాక్ చేసిండ్రు? చెట్ల కింద ప్యాక్ చేసిండ్రు, దావతులు ఇచ్చిండ్రు. అంటే పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, పార్టీలు వాళ్ళ వాళ్ళ ఏం చేయబోతారో ఏం చేసిండ్రో చెప్పుకునేటువంటి వెసులుబాటు లేకుండా, అంటే ఇతర పార్టీల నాయకుల ఉపన్యాసాలు వినకుండా, ఇతర పార్టీల నాయకులు ఏం చేస్తారో చెప్పుకునే అవకాశం లేకుండా ఇవాళ ఏ ఊరికి పోతే ఆ ఊరికి తన పార్టీ మీటింగ్ రమ్మని చెప్పిన కొన్ని సందర్భాలు చూసాం, వాళ్ళ పార్టీ మీటింగ్ రావాలని చెప్పి పిలిచిన సందర్భాలు చూసాం. కానీ ఎదుటి పార్టీ వాళ్లకు మీటింగ్ పోవద్దని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపుకున్న నీచ చరిత్ర కూడా కేసీఆరే ఇక్కడ చూపించారు. మనం చూస్తాం, ఎన్నికల కమిషన్ చేస్తుంది free and fair election, free and fair election జరిగిందా గజ్వేల్లో? ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ ఎక్కడ జరగలేదు. చివరికి మేము ఊర్లలో, నాకు తెలిసి బూరుగుపల్లి అనుకుంటా, ఒక ఊరికి పోయినాం రాత్రిపూట, మొత్తం మంది అందరినీ తీసుకుపోయి అలా కాంపౌండ్లో పెట్టిండ్రు. టోటల్ మంది తీసుకుపోయి మేము ఆ ఊరికి పోయిన ప్రచారానికి ఎవ్వరు లేరు. ప్రచారం ఏం చేయాలంటే పాపం తల్లాడుతుండ్రు, అటు ఇటు తల్లాడుతుండ్రు మా వాళ్ళ కార్యకర్తలు. అన్నా ఇప్పుడే ఉండన్నా పోయినన్నా, అప్పుడు అన్నీ ఇప్పుడే ఉన్నాను పోరు బిడ్డ, వాళ్ళు కాంపౌండ్ పోతారని చెప్పిన నేను, వాళ్ళ కాంపౌండ్ తీసుకుపోయాను. అంతేకాదు, అంతేకాదు, ఎంత దారుణం అంటే నిజంగా నా దగ్గరికి వీళ్ళందరూ, ఈ రామరెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి నువ్వు రావాలి రావాలంటే నేను రానని చెప్పిన నేను. ఎందుకంటే మీరు తట్టుకోలేరని చెప్పిన నేను. తట్టుకోలేరు మీరు, మీకు తెలియదు కేసీఆర్ ఎన్ని ప్రలోభాలు పెడతాడో, ఎంత హింస పెడతాడో, ఎంత ఇబ్బందులు పెడతాడో మీకు తెలియదే, దాన్ని తట్టుకునే శక్తి మీకు ఉందా అని చెప్పి అడిగిన నేను. లేదు లేదు, మా గజ్వేల్లో చాలా చైతన్యవంతులు, చాలా ఐక్యత ఉంటుంది, చాలా రాజకీయ పరిపక్వత ఉంటుందని చెప్పాను. నేను ఉపన్యాసం ఒక మాట చెప్పిన, అనేక రకాల లాభాలు మీకు వస్తాయి, అనేక రకాల లాభాలు మీకు వస్తాయి, కానీ కష్టం కూడా వస్తుందని చెప్పిన. ఇనుము చేయబట్టి సమ్మెటకో దెబ్బలాగా మీకు ఇబ్బందులు ఉండేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పిన ఆ రోజు. మీకు ఐడియా ఉండాలి మీటింగ్లో. కానీ ఇవాళ ఏ బాధితులు ఒక్క తూఫాన్ ఉమ్మడి మండలంలో 5,000 ఎకరాల పైచిలుకు భూములు గుంజుకొని వాళ్ళ జీవితంలో మట్టి కొట్టిండో, వాళ్ళ జీవితంలో మట్టి కొట్టిండో. ఒక్కొక్క ఎకరం 2 కోట్లు 3 కోట్లున్న భూములు 50 ఏళ్ళుగా 60 ఏళ్ళుగా సాగు చేసుకొని కూరగాయలు పండించుకొని కుటుంబాన్ని పోషించుకునేటువంటి రైతుల భూములు 8 లక్షలకు 10 లక్షలకు 12 లక్షలకు తీసుకొని రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా మారి అమ్ముకున్న నీచపు ప్రభుత్వం అని చెప్పినటువంటి వాళ్ళు. ఏ మల్లన్న సాగర్లో మా భూములు కోల్పోయినాం, మా ఇల్లు కోల్పోయినాం, మా గూడు చెదిరిపోయింది. ఒకనాడు మేము 10 మందికి అన్నం పెట్టేటువంటి రైతులం, మేము అడ్డా మీద కూలీలుగా మారిపోయినామని చెప్పి కన్నీళ్లు పెట్టినటువంటి ఆ ఆర్ఎన్ఎల్ కాలనీ ప్రజలు ఇవాళ కొండపోచమ్మ సాగర్లో మునిగిపోయినటువంటి బలింపురం లాంటి గ్రామ ప్రజలు వాళ్ళు బాసట చేసిండ్రు, మీకే ఓటేస్తామని. కానీ వాళ్ళని ఏం చేసిండ్రు? కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున, కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ప్యాకేజ్ ఇచ్చిండ్రు. నేనన్నా ఆనాడు, మరి నేను వచ్చిన కాబట్టే ఎస్ఎన్ఆర్ పుష్ప మ్యారేజ్ హాల్లో 6,000 మందికి బో పెట్టిండు. 6,000 మందితో మాట్లాడిండు. సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా గౌరవం పెరిగింది, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే ఇలా భోజనం పెట్టిండు, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా సర్పంచ్ల పాత బిల్లులు క్లియర్ అయిపోతున్నాయి, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా అప్పులకు పరిష్కారం దొరికిందని చెప్పి భావించిన వాళ్ళు మీరు అనుకున్నారు వాళ్ళే వాళ్ళ కండువలు కప్పుకొని మీరు ఓటేస్తారని చెప్పి అనుకున్నారు. వాళ్ళ కండువలు కప్పుకొని వాళ్ళ పార్టీలో ఉండి మీకు ఓటేస్తారని చెప్పి మీరు అనుకున్నారు. కానీ ఒక్కటి మర్చిపోయింది మీరు, కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్నటువంటి, కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీసులు ఆ నాయకుల ఫోన్ల మీద నిఘా పెట్టిన విషయం మీకు మీరు అర్థం కాలే. మీ ఫోన్ల మీద నిఘా పెడతాం అనుకున్నారు, వాళ్ళ ఫోన్ల మీద కూడా నిఘా పెట్టిండ్రు, వాళ్ళ ఇళ్ళ మీద నిఘా పెట్టిండ్రు. వీళ్ళు ఎవరి ఫోన్ ఎత్తుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి పోయి ఆయన గుర్తు చెప్తున్నారా, etela rajender పాడుతున్నారా అని చెప్పేటి నిఘా పెట్టిండు ఆయన. ఇవాళ వాళ్ళందరూ 1,00,000 రూపాయలుగానే ఈ కోపం పోయింది, వాళ్ళటే అయినరు. ఇవాళ మరకొక్కు గ్రామంలో కుర్మ ప్రజానికానికి మీకు ఇది ఇస్తామనగానే వాళ్ళ కోపం చల్లారింది. నేను అలా ఏం చెప్పినో, నా వల్ల మీకు గౌరవం పెరుగుతుంది, నా వల్ల మీకు అప్పులు పోతాయి, నా వల్ల మీకు బాధలు తప్పుతాయి. కానీ మరి ఆ పని చేసే దానికి కారణమైనటువంటి ఈటలను మాత్రం మర్చిపోతే ఆగమైపోతామని చెప్పిన నేను. ఇవాళ ఏం జరిగిందో నాకంటే ఎక్కువ మీకు ఎరక. నిన్ననో మొన్న నిన్న ఒక బూత్ చూస్తున్నా నేను, ఆ వర్గల్ మండలం అనుకుంటా, ఆ ఊర్లో 12 ఓట్లే వచ్చినాయి. ఆ ఊర్లో 12 ఓట్లే వచ్చినాయి. మాదారం జనరల్గా అనుకుంటాం మాకు ఎక్కువ పరిచయం ఉన్నటువంటి మండలాలు ములుగు అండ్ వర్గల్, కానీ మరకొక్కు కూడా జయదేవ్పూర్ అంటే కొంచెం దూరం, మాకు పెద్ద పరిచయం లేదు, కానీ ఇటు ఎక్కువ పరిచయం ఉంటుంది. అంటే కకావికలమైపోయింది, కకావికలమైపోయింది. నేను చెప్పిన 2 రోజుల ముందో 3 రోజుల ముందో విరుచుగా పడతారు, మొత్తం ఆగం చేస్తారు అనుకున్నాం. నేను ఏవి చెప్పినో అవి తూచా తప్పకుండా అమలైనవి, గుర్తుపెట్టుకోండి. మీరు మొదలు నామినేషన్ కోసం వచ్చినప్పుడు మేమేదో 5,000 మందో 10,000 మందో వస్తారు అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా బండ్లు ఎక్కనియలే, ఆ రోజు కూడా డబ్బులు ఇచ్చి పోవద్దని చెప్పి నియంత్రించారు. కానీ 10,000 మంది రాలే, 30,000 మంది కట్టలు తెంచుకొని వచ్చారు. ఆ కట్టలు తెంచుకొని వచ్చినటువంటి ప్రజల చైతన్యాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనని అట్టి పెట్టగలిగే, దాన్ని కాపాడుకోగలిగే, దాన్ని ఓట్ల రూపంలో మలుచుకోగలిగే నాయకత్వం ఉండి ఉంటే అది సఫలమయ్యేది. నాయకులు అనే వాళ్ళు ఇంటింటికి పోయి, ఇగో నీకు వచ్చింది ఈ లిక్కర్ సీసా ఎందుకు వచ్చింది, సర్పంచ్ గారు నీకు వచ్చిన బిల్లు ఎవరి ద్వారా వచ్చింది, ఎంపీటీసీ గారు నీకు ఎందుకు ఎట్లా గౌరవం వచ్చింది, ఆరణ్య కాలంలో నీకు 1,00,000 రూపాయల స్కీమ్ ఎట్లొచ్చింది, ఇవన్నీ చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉండాల్సి ఉండే. కానీ మీకు అన్నిటికంటే ఏంటంటే రేపు మళ్ళీ ఈయనే ముఖ్యమంత్రి అవుతాడు, etela rajender ఉండడు, అక్కడికి పోతున్నాడు చెడు ప్రచారం.
అక్కడనేమో ఇక్కడికి పోతున్నారు, ఇక్కడనేమో అక్కడికి పోతున్నారు. ఇట్లా వీళ్ళు ఎటు కాకుండా రెండో సైడ్ రావణ కదా అంటారు చూసినావా? ఇవాళ నాకు తెలిసి నా జీవితంలో ఎప్పుడు విద్యార్థి దశ పనిచేయాలి ఇప్పటిదాకా ఓడిపోలే. విద్యార్థి దశ పనిచేయాలి కూడా నేను విద్యార్థి ఎన్నికలు కూడా గెలిచిన ఎప్పుడు ఓడిపోలే. కానీ ఇవాళ ఇక్కడ జరిగినటువంటి ఈ పరిణామం సరే ఓడిపోయిననే దానికంటే కూడా కసి పెరిగింది, నాకు కసి పెరిగింది. నాలాంటి వాడు ఒక నియోజకవర్గానికో ఒక కులానికో ఒక వర్గానికో పనిచేసేవాడు కాదు. నాలాంటి వాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మా పాత్ర ఏందో మీకు తెలుసు, మంత్రిగా మేము ఏ పాత్ర పోషించో మీకు తెలుసు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గాలకు చరమగీతం పాడేటువంటి పరిస్థితులలో నాలాంటి వాడి నాయకత్వం వహించాలని చెప్పి కోరుకుంటాను నేను. ఇవాళ అయిపోయింది, గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు ఏం చెప్తారు? నేను అలా చెప్పిన, నేను మీకు చెప్పే ఆ మాటలు, మీకు ఇచ్చే ఆ ప్రొసీడింగ్స్ చెల్లవు అని చెప్పిన నేను. గృహలక్ష్మి పేరిట మీకు ఇండ్లు ఇస్తా అని చెప్పిండ్రు, ఆర్ఎల్ఆర్ కాలనీలో జాగలు ఇస్తా అని చెప్పిండ్రు, మీకు బీసీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు, మీకు ఎస్సీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు. ఏవి రావని చెప్పిన. ఇవాళ అన్నట్టుగానే నాకు తెలిసి ఏవి రావు, ఏవి చెల్లవు, అయిపోయింది. పొట్టోరు నొత్తి పొడుగోడు కొడితే, పొట్టోరు నొత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నొత్తి పోషమ్మ కొట్టింది అంటారు జనరల్గా. ఇవాళ నా దగ్గర అయితే ఎంత ప్రచారం మీకు తెలియదు. హుజూరాబాద్లో నేను పోయాకు ఆరో పరిచయం అయిపోయాను. నేను 120 మందిని ఓల్టైమర్లు పెట్టి ఒకటే ప్రచారం, మేము వదిలిపెట్టిండు, మేము వదిలిపెట్టిండు, మేము వదిలిపెట్టిండు, పోయిండు పోయిండు పోయిండు, గజ్వెల్నే ఉన్నాడు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అందుకే రావట్లేదు రావట్లేదు రావట్లేదు. ఒకటి డబ్బులు చక్కగా తీసుకుపోయిండు, అద్దంత కూడా తెలియదు, మొత్తం కమ్మేసి పడేసిండు. అంటే కేసీఆర్కు డబ్బుతో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనుక్కోవచ్చు అనుకున్న టేస్ట్ దొరికింది 2018 ఎన్నికల్లో. ఇదే కేసీఆర్ 2014 కన్నా ముందు అది అక్రమంగా సంపాదించిన డబ్బులు ఆంధ్ర పాలకులు ఇస్తారు, తీసుకోండి, కానీ వేసుకుని దిక్కు వేసుకోమని చెప్పిండు. కానీ అదే కేసీఆర్ అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో ఇవాళ గజ్వెల్ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనుక్కునే ప్రయత్నం చేసిండు. పేపర్ దృష్టిలో, టీవీ దృష్టిలో సక్సెస్ అయింది, కానీ ఎల్లవెల్లలా సక్సెస్ కాలేడు, ఎల్లవెల్లలా సక్సెస్ కాలేడు.
నేను మీ అందరికీ వినమ్రంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నేను 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, కానీ రెండు సూచనలు చేస్తున్నా. ఒకటో సూచన, మన పార్టీ సరే ఎన్నిసార్లు కొట్టాడినా ఎన్ని ఓట్లు వచ్చినా దాని గురించి జోలికి పోతలేను. కానీ అంతిమంగా ఒక రాజకీయ పార్టీ ఎదిగిందా లేదా అనడానికి గిట్రాయి గెలుపు మాత్రమే, గెలుపు మాత్రమే, దానికంటే వేరే లేదు. ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ఒక సర్పంచి, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక మున్సిపల్ చైర్మన్, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, గది మాత్రమే గిట్రాయి. మనం కొట్లాడినైతే కొట్లాడుతున్నాం, కండవైతే కప్పుకున్నాం, ఇంటి మీద జెండా అయితే పాతుకున్నాం, కానీ ఎన్నడూ గెలవను అనే పరిస్థితి రాకూడదు. మీకు తెలుసు, కేసీఆర్ అన్న మాట మీకు ఐడియా ఉండాలి. దుబ్బాక ఎన్నికల ముందు గిక్కడెక్కడ బీజేపీ, గిక్కడెక్కడ బీజేపీ, గిక్కడెక్కడ మొలకెత్తే బీజేపీ అని చెప్పినటువంటి కేసీఆర్కి దుబ్బాక చవి చూపించింది, దుబ్బాక చవి చూపించింది. సరే, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, ఇవాళ మళ్ళీ ఓడిపోవచ్చు, కానీ ఎక్కడో కాడ నేను మీకు ఈ పాత కొత్త మీరే చెప్తున్నారు, అన్నా మీ మీటింగ్ పెడితే 10 మంది వచ్చేది, కానీ మీరు వచ్చిన తర్వాత మీటింగ్ పెడితే 100 మంది వచ్చిండ్రు. నేను అలా చెప్పిన అన్సీన్ సపోర్ట్, అన్సీన్ సపోర్ట్, కనపడని సపోర్ట్ చాలా ఉంటుంది అని అనేక మంది వచ్చి అక్కడ పనిచేసిపోతారని చెప్పిన. ఇవాళ మీకు గ్రామంలో పోయినప్పుడు అది తెలిసింది. పాత కార్యకర్తల నాయకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎవరైతే ఉప్పొంగుకుంటూ వచ్చిండ్రో, ఒక ఉప్పెనలాగా వచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా పేరు రాసుకోండి, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్ళ ఇళ్ళలోకి పోండి. ఒకవేళ పెద్దలు అయితే అన్నా నువ్వు రావే, నీకే నాయకత్వం అప్పచెప్తాం రా అని చెప్పండి. అట్లా బాగుపడుతుంది తప్ప కేవలం మనం ఆ పార్టీ బలంగా లేనినాడు బలమైన నాయకులు రారు, బలమైన నాయకులు రారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇవాళ బలమైన నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళ కింద కూర్చోబెట్టి వీళ్ళంతా నాకెక్కడ ఇబ్బంది అవుతున్నటువంటి భావన కనుక ఉంటే ఎన్నటికీ పార్టీ ఎదగదు, ఎన్నటికీ పార్టీ ఎదగదు. ఆ పార్టీ ఎదిగితే నీకు గౌరవం పెడుతుంది. నువ్వు పాత కార్యకర్తగా నాయకుడిగా ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో, వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు, వాళ్ళు మీ కన్నా కప్పుకుంటారు, వాళ్ళు మీ జెండా ఎత్తుకుంటున్నారు. ఇవాళ సురేష్ గౌడ్, ఇవాళ రామరెడ్డి గారు, భాస్కర్ గారు, మా జయశంకర్ భారత్ మాతకి చేయండి, దాన్ని గుర్తుపెట్టుకోండి. భారత్ మాత అంటే అర్థం ఏంటంటే, ఒకసారి వాళ్ళ పార్టీని వదిలిపెట్టి పార్టీకి వచ్చిన తర్వాత వాళ్ళు గదే పిడికడ మందిగా ఉండి 10 మందిగా ఉండి భారత మాత చేయాలని ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, వీళ్ళు వచ్చినాక ఉండే ఇంపాక్ట్ ఎంత ఉంటుంది.
మీరు అంటున్నారు జైల్లోకి పోయిందని, మీరు అంటున్నారు కేసులు అయితే అని. ఎస్, కేసులు అయితే మీ ఊళ్ళో నీ సర్పంచ్ ఉంటే కేసులు అయితే, నీ ఊళ్ళో నీ ఎంపీపీ ఉంటే కేసులు అయితే, నీ మున్సిపల్ చైర్మన్ ఉంటే కేసులు అయితాయా, నీ ఎమ్మెల్యే ఉంటే చెప్పండి. ఎన్నాళ్ళని చెప్పి మనం 10 మందిని పోయి జెండా పట్టుకొని, మనం 10 మందిని పోయి గొడవ చేసుకొని మనం ఇదే జెండాల మధ్య పరిస్థితి తెచ్చుకుందామా, మనం కూడా ఇంకొకరిని ఇడిపించే స్థాయికి ఎదుగుదామనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఏది కావాలి, ఏది మనకు కావాలి? అందువల్ల ఇవాళ శ్రీరామ్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, మా బైసాబ్, మా మైనారిటీ బైసాబ్ వచ్చింది. మనం గుర్తుపెట్టుకోండి, ఒకసారి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్టేట్మెంట్, ఇచ్చిన నినాదం గుర్తుపెట్టుకోండి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్. ఇది బట్టికి ఇవ్వలే. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే విషయం మట్టికి లేదు నరేంద్ర మోడీ గారు. ఒక ప్రభుత్వం సబ్కా విశ్వాస్, అందరినీ విశ్వాసంలోకి తీసుకోవాల్సిన అక్కర ఉందని చెప్పండి నరేంద్ర మోడీ గారు. మనం ఏం చేస్తున్నాం? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎన్నికలకు పోయేటప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఎన్నికలకు కొట్లాడు, మొన్న శ్రీకాంత్ ఎన్నికలు కొట్లాడు. ఇష్టమున్నా లేకపోయినా, దండం పెడితే దండం పెట్టినా దండం పెట్టకపోయినా ఆ ఇంటికి పోవాల్సిందే, ఓటు అడగాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఈయన టీఆర్ఎస్ ఓటు అడగద్దు, లేకపోతే ఈయన ఈ కులం గిది ఓటు అడగద్దు, ఈయన మతం గిదికి ఓటు అడగద్దు ఉండడు. ఓట్లల్లో నిలబడ్డ వ్యక్తి ప్రతి వ్యక్తిని టచ్ చేస్తాడు, ప్రతి వ్యక్తిని అభ్యర్థిస్తాడు. కులపరంగా కాదు, మతపరంగా కాదు, ఓటు పరంగా. మనిషికి ఓటు ఉంటుంది, మనిషికి ఓటు ఉంటుంది కాబట్టి. అందువల్ల అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని పోయేటువంటి సంస్కృతి సాంప్రదాయం ఉండాలి, మనకు ఉండాలి. నేను రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. యూపీ శ్రీకాంత్ రెడ్డికి ఐడియా ఉంటుంది. రెండు పార్లమెంట్ స్థానాల్లో ఎన్నడూ కూడా బీజేపీ గెలవదు. ఎందుకంటే అక్కడ 50% ఏమో మైనార్టీ పాపులేషన్ ఉంటుంది. మాకు మోడీ గారు చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఆ రెండు పార్లమెంట్ సీట్లు ఎన్నటికి రావని చెప్పి అనుకున్నాను, కానీ ముస్లింలు అంటే అందరూ ఒకే రకం ఉంటారని చెప్పి భావించకండి. అందులో పేదరికం ఉంది, అందులో పేదరికం ఉంది, అందులో దుఃఖం ఉన్న వారు ఉన్నారు. పస్మందా ముస్లిమ్స్ అని చెప్పి వాళ్ళ మెజారిటీ ఎక్కువ ఉంది. వాళ్ళ ఆత్మను గెలుచుకోగలిగినాం మేము, వాళ్ళ హృదయాల్లో చోటు సంపాదించుకోగలిగినాం. అందుకని ఆ రెండు పార్లమెంట్ సీట్లను కూడా భారతీయ జనతా పార్టీ గెలిచిందని చెప్పి స్వయంగా చెప్పి ఒప్పుకుంటున్నాను మోడీ గారు.
మరి ఒక మాట చెప్పాడు పార్లమెంట్లో, దేశాన్ని పాలిస్తున్న పార్టీగా అందరి విశ్వాసం పొందకుండా, అందరికీ విశ్వాసం కలిగించకుండా ఆ ప్రభుత్వం మరణ కొనసాగించాలని చెప్పిన వ్యక్తి పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. అధికారం లేనప్పుడు ఏదైనా మాట్లాడతాం, కానీ అధికారం ఉన్నప్పుడు బాధ్యత ఉంటుంది, జిమ్మెదాతనం ఉంటుంది. నేను సంతోషపడుతుంది ఎక్కడ అంటే, చాలా మంది రకరకాల మాట్లాడుతుంది కానీ నేను ఒకటే వేసినాను. 42 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ చరిత్రలో, 43 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఏనాడు కూడా ఒంటరిగా పోటీ చేసి ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిపించిన చరిత్ర లేదు, గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12 మంది ఎమ్మెల్యేలను ఆనాడు తెలుగుదేశం పార్టీతో అలయన్స్ గెలిపించుకుని తప్ప ఎక్కడ కూడా గెలవలేదు. 2018 ఒక సీటు, 3 సీట్లలో సెకండ్ ప్లేస్, 104 104 సీట్లలో డిపాజిట్ రాలే పార్టీకి, 5 నెలల్లోనే తేరుకొని 4 పార్లమెంట్ సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి. ఆ తదుపరి అనేక విజయాల పరంపర కొనసాగింది. ఒక జిహెచ్ఎంసీ కావచ్చు, ఒక దుబ్బాక కావచ్చు, ఒక హుజురాబాద్ కావచ్చు, ఒక ఎమ్మెల్సీ కావచ్చు, అనేక విజయాలు వచ్చినాయి. ఇవాళ 8 మంది గెలవడమే కాదు, 19 సీట్లలో భారతీయ జనతా పార్టీ నువ్వని కొట్లాడింది. 19 సీట్లలో, 46 సీట్లలో డిపాజిట్ దక్కించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. 34-35 లక్షల ఓట్లతో, 15% ఓట్లతో 35 లక్షల ఓట్లు సాధించి ఒక అజేయమైన శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకోండి. అందుకే మేము ఓడిపోయినాం కాదు, భారతీయ జనతా పార్టీ రేపటికి పునాది వేసింది. భారతీయ జనతా పార్టీ రేపటి గెలుపుకు నాంది పలికిన విషయం మీరు మర్చిపోకండి. మాట్లాడతాడు మాట్లాడితే దీనికి కారణం వాళ్ళు అంటారు, వారు ఉండరు. అట్లా ఒక వ్యక్తి సృష్టించలేడు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల రేపు పార్లమెంట్ ఎన్నికలు, నేను ఇప్పుడు శ్రీకాంత్ అడిగినా, శ్రీకాంత్ ఎన్ని వచ్చినాయంటే 23,000 ఓట్లు వచ్చినాయన్న. రేపు ఎన్ని వస్తాయి ఎంపీ అంటే అన్నాడు, 60 అయితే మినిమం వస్తాయని చెప్తున్నాడు, 60 మినిమం వస్తాయని చెప్తున్నాడు. రేపటి ఎన్నిక దేశ రక్షణ, దేశ రక్షణ.
దేశంలో పేదరికం, దేశ ఎదుగుదల, ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యం, దేశ గొప్పతనం చాటి చెప్పేటువంటి ఎన్నిక అది నరేంద్ర మోడీ గారి ఎన్నిక అనే భావన ఉంది. మీకు తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ దాని చరిత్ర గురించి నేను చెప్పాల్సిన లేదు, నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాల్సిన లేదు. స్వయంగా ఆకలిని చవి చూసిన బిడ్డ కాబట్టి, స్వయంగా ఆకలిని చవి చూసిన బిడ్డ కాబట్టి పదే పదే చెప్తా ఉంటాడు, నా తల్లి 10 మంది ఇళ్లలో భూమి తవ్వితే పెరిగిన బిడ్డని చెప్పి చెప్తుండో, గా ఆకలిని దుఃఖాన్ని చవిచూసిన బిడ్డ కాబట్టి ఈ దేశంలో ఆకలికి పరిష్కారం చెప్పాలని చెప్పి భావించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. గుర్తుపెట్టుకో. నాకు తెలిసి కరోనా వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకి కనీసం కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి 5 కిలోల బియ్యాన్ని మొట్టమొదటిసారిగా కేంద్రమే నేరుగా ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. సామాజిక సమతుల్యత గురించి చాలా మంది తెలియదు. ఇంత సోషల్ ఇంజనీరింగ్ ఎప్పుడు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. పక్కకే ఛత్తీస్గఢ్, ఆ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఇచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ఒక ట్రైబల్, దేశ ట్రైబల్ ప్రజానికానికి ఒక సంకేతం ఇచ్చింది నరేంద్ర మోడీ. సబ్కా సాత్ అని మాట చెప్పిండు. అన్ని వర్గాల ప్రజలు కూడా ఇది నా ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో నా బాబు ఇమిడి ఉంది అని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అది మొన్న ట్రైబల్ ముఖ్యమంత్రి చేసిండు, ఒక బీసీ ముఖ్యమంత్రి చేసిండు, ఒక యాదవ్ ముఖ్యమంత్రి చేసిండు, ఇవాళ ఒక బ్రాహ్మణ ముఖ్యమంత్రి చేసిండు. ఏ బ్రాహ్మణుడు ముఖ్యమంత్రి అయిందో అక్కడ ఉప ముఖ్యమంత్రులు వేరే కులపులు చేశాడు. అంటే ఆ సూచన నేను చేశాను. మీకు తెలవాలి, ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ, రెండవసారి రాష్ట్రపతి ఎవరు ఊహించని ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము ఒక రాష్ట్రపతి అయ్యాడు. ఈ దేశంలో 70 మంది పైన క్యాబినెట్ మంత్రులుంటే 27 మంది ఓబీసీ మంత్రులు ఇచ్చి ఓబీసీలకు విశ్వాసం ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఒక సోషల్ ఇంజనీరింగ్ ఆచరించిన వ్యక్తి. 303 సీట్లున్నాయి ఇవాళ. 273, 276 వచ్చినాయి ఫస్ట్ టైం, 303కు పెంచుకున్నాం. అంటే ప్రజలు పాజిటివ్ ఓటేసిన నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా అంటున్నట, మొన్నటిసారి ఎన్నికలు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు, వచ్చే ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు, మోడీ గారి ఎన్నికలు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే గా స్థాయికి వచ్చింది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇవాళ గుజరాత్ వరకు అన్ని వర్గాల, అన్ని మతాల, అన్ని భాషల, అన్ని సంస్కృతుల సాంప్రదాయాల ప్రజానీకానికి మామోడి మామోడి అనేటువంటి స్థాయికి తెచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ.